అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు దినపత్రికలు నిన్న చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా కడపలో డ్యాన్సులు వేసినాయి. ఆ డ్యాన్సులు ఏ ఏ పాటలకు వేశారు, ఏ విధంగా వెరైటీ డ్యాన్సులు వేశారో ఒకసారి ఇవాళ వార్తల్లో చూద్దాం. నిన్న తెలుగుదేశం పార్టీ మహానాడు సందర్భంగా నారా లోకేష్ గారు ఒక నలభై రోజుల తర్వాత నోరు తెరిచి, మేము ఉర్సా అనేటటువంటి కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇవ్వలేదు, మీకు దమ్ముంటే నిరూపించండి, రాజీనామా చేస్తా అన్నారు కదా. అంటే మంత్రి పదవికి రాజీనామా చేస్తారా, మొత్తం దేనికి చేస్తారో ఒకసారి చెప్పాలి క్లియర్గా. రెండు, తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తా, ఉర్సా సంస్థకు మార్కెట్ ధరకే ఇచ్చాం, టీసీఎస్ లాంటి కంపెనీలు వంద వచ్చినా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఇస్తాం. పార్ట్ అలానే ఉర్సాపై జగన్కు లోకేష్ సవాల్, నిరూపిస్తే రాజీనామా, తొంభై తొమ్మిది పైసలకు మేము భూములు ఇవ్వలేదు అని చెప్పి హండ్రెడ్ కంపెనీలు వస్తే ఇస్తాం అనేది చెప్పాడు కదా. మీరు దమ్ముంటే నిరూపించండి అన్నారు కదా. సింపుల్, దమ్ము గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి చెబుతున్నా. మీ దగ్గర మీరు ప్రభుత్వంలో ఉన్నారు, జీవో చూపించి నిన్న అదే మహానాడులో, ఇవాళ కూడా టైం ఉంది, ఇవాళ రేపు రెండు రోజులు టైం ఉంది, ఇదిగో పలానా జీవో పలానా డేట్లో ఇచ్చాం, ఇదిగో కాన్ఫిడెన్షియల్ జీవోగా ఇచ్చాం దాన్ని, ఎందుకంటే మామూలు జీవో అయితే అందరికి కనపడింది కదా, మీరు దాన్ని కాన్ఫిడెన్షియల్ జీవోగా ఇచ్చారు కాబట్టి ఆ కాన్ఫిడెన్షియల్ జీవో ఇదిగోండి, ఎవరికీ తెలియకుండా రహస్యంగా జీవో ఇచ్చాం, ఆ కాన్ఫిడెన్షియల్ జీవో నెంబర్ ఇంత, సో ఇదిగో డేటు, దీనికి ఇదిగో యాభై లక్షలకి ఇచ్చాం లేకపోతే కోటి రూపాయలకి ఇచ్చామని చెప్పి దమ్ముంటే నిరూపించవచ్చు కదా. ఇవాళ రేపు ఉంది కదా మహానాడు, మరి ఎందుకు నిరూపించలేరు? దమ్ముల గురించి మాట్లాడారు కదా. మీరు తొంభై తొమ్మిది పైసలకి, అది మీ బినామీ కంపెనీ, మీరు మీ పార్ట్నర్ కిలారి రాజేష్కి సంబంధించినటువంటి బినా బినామీ కంపెనీ, దాని పేరు ఉరసా. ఆ ఉరసా అనేటటువంటి ఊరు పేరు లేనటువంటి ఒక ఉల్ఫా కంపెనీ హైదరాబాద్లో మొన్న రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండో తారీఖున ఏదైతే ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్లో అడ్రస్తో దాన్ని రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసిన రెండు నెలలకే అరవై కోట్ల సారీ అరవై ఎకరాలని దాదాపు మూడు వేల కోట్లు విలువైన భూమి, ఎకరం యాభై కోట్ల రూపాయల కాపులప్పాడు. అట్లానే టీసీఎస్ కేటాయించిన దగ్గర అక్కడైతే వంద కోట్లు ఉంటుంది ఎకరం. సో మొత్తం ఎంటైర్ అరవై ఎకరాలని వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. సో మీరు దమ్ముంటే ఇవ్వలేదని చెప్పి మీరు జీవో కాపీ ఎంతకి ఇచ్చారో చూపించండి దమ్ముంటే. ఊరక ఏదో పొలిటికల్ స్టేట్మెంట్స్ కాదు. మీరు టీసీఎస్కి ఎకరం తొంభై తొమ్మిది పైసలకి అన్నారు, అది కూడా కాదు. మొత్తం entire land of twenty one point one six acres G O M S number seven ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదున మొత్తం ల్యాండ్ని తొంభై తొమ్మిది పైసలకి అమ్మేశారు. అంటే ఓరనే ఇచ్చేశారు. తొంభై తొమ్మిది పైసలు ఎక్కడ తీసుకోవడానికి ఉండదు కదా. సో ఇట్లానే ఉర్సాకు కూడా ఇచ్చారు. అసలు ఆ ఉర్సానా ఇది అరస్తానా ముందు క్లారిటీ ఇవ్వండి మీరు. ఎందుకంటే ఆ కంపెనీ ప్రతినిధులు టీవీ ఛానల్లో కూర్చొని మాది అరసా అని చెబుతున్నారు. అంటే యూఆర్ఎస్ఏ అంటే ఉర్సా, ఏఆర్ఎస్ఏ అంటే అరసా. మరి మీరేం క్యాబినెట్ ఏమో ఉర్సాకి భూములు కేటాయించింది, మరి వీళ్ళే మా కంపెనీ అరసా అంటారు, ఏఆర్ఎస్ఏ అంటే ఏ కంపెనీకి ఇస్తున్నారో తెలియనంతటువంటి స్థితిలో ఇచ్చేస్తున్నారా? కంపెనీ పేరేదో కూడా తెలుసుకోకుండా భూములు ఇచ్చేస్తున్నారా? అంటే ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో ఇక్కడ అర్థం కావట్లేదా?
మీకు టైం ఇస్తున్నాం నారా లోకేష్ గారు, ఎంత టైం తీసుకుంటారు? ఈ రెండు రోజులా నాలుగు రోజులా? దమ్ముంటే మీరు జీవో కాపీ బయట పెట్టండి, యాభై లక్షలకి కోటి రూపాయలకి ఇచ్చామని. ఒకవేళ యాభై లక్షలకి కోటి రూపాయలకి ఒకవేళ ఇచ్చినా అది కూడా పెద్ద దోపిడీయే. ఎందుకంటే మూడు వేల కోట్ల విలువైన భూమిని ఒకవేళ మీరు యాభై లక్షలకి ఇస్తే, ఏదైతే ఒకవేళ అరవై ఎకరాల చొప్పున అరవై ఇంటూ యాభై లక్షలు అంటే మూడు వేల కోట్ల భూమిని ముప్పై కోట్లకి ఇస్తున్నట్టు, ముప్పై కోట్లకు అమ్మేస్తున్నట్టు. మూడు వేల కోట్ల భూమిని ఒకవేళ ముప్పై కోట్లకి అమ్మినా అది అది పెద్ద స్కామే కదా. అది ఎందుకంటే ఊరు పేరు లేదు. మీరు టీసీఎస్ లాంటి వంద వస్తే ఇస్తామన్నారు కదా, తొంభై తొమ్మిది పైసలు. అసలు టీసీఎస్ మమ్మల్ని తొంభై తొమ్మిది పైసలకి ఇమ్మని అడిగిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్ఫోసిస్ వచ్చింది, ఇన్ఫోసిస్తో పాటు ర్యాంటెక్ వచ్చింది. సో IT ఉద్యోగాలు పెరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. మరి మేము తొంభై తొమ్మిది పైసలకి ఇస్తే మేము వస్తామన్నారా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తేనే ఆ బ్రాండు అలాంటి బ్రాండ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారా? తొంభై తొమ్మిది రూపాయల లెక్కరు, తొంభై తొమ్మిది రూపాయలు సారీ తొంభై తొమ్మిది రూపాయలకి చీప్ లెక్కరు, తొంభై తొమ్మిది పైసలకి విలువైన భూములు, ఇవి ఇదే ఆంధ్రప్రదేశ్ బ్రాండు. అంటే ఇట్లా ఇస్తే తప్ప రానంటున్నారా నిన్ను మీ మీ తండ్రి గారిని చూసి? సో ఎంత దారుణంగా దోపిడీ చేస్తున్నారో. మళ్ళీ దానికి సిగ్గు లేకుండా సవాలు విసిరాడంట, రాజీనామా చేస్తా అని. ఇది జీవో చూపించచ్చు కదా అదే మీడియా వాళ్ళకి, this is confidential G O, మీకే చూపిస్తున్నా, ఇదిగో జీవో నెంబర్ అని. ఇది ఎప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు టీసీఎస్కి సంబంధించి జీవో ఇస్తే ఇప్పటికీ నెల నలభై రోజుల తర్వాత నారా లోకేష్ స్పందించాడు. ఇవాళ నిరూపించమంటున్నాడు కదా, జీవో చూపించండి నారా లోకేష్ గారు. ఇవాళ రేపు మహానాడులో చూపించినాక మాట్లాడదాం. నిన్న కడపలో మహానాడు కార్యక్రమం జరిగితే ఆ రెండు టాయిలెట్ పత్రికలకి ఫుల్ పండగ నిన్న. అసలు డ్యాన్సులు వేస్తారు నగ్నంగా, చంద్రబాబు నాయుడు గారి కోసం, లోకేష్ కోసం, తెలుగుదేశం కోసం డ్యాన్సులు ఎత్తు, ఏ పాటలు కావాలంటే ఆ పాటలకి డ్యాన్సులు ఎత్తు రాసినటువంటి వార్తలు చూస్తే ఈరోజు ఈనాడుకు సంబంధించి రాష్ట్రం దశ దిశ మారుస్తాం అని పెద్ద హెడ్డింగ్, అందుకు అవసరమైన విధానాలు రూపొందిస్తాం. అలానే ఆంధ్ర ఈనాడు సంబంధించి దశ దిశ మారుస్తామని పెట్టినటువంటి హెడ్డింగ్ సంబంధించిన దాంట్లో లోపలికి వెళ్తే మళ్ళీ ప్రజలే దేవుళ్ళు, మనమే మరో నలభై ఏళ్ళు నారా లోకేష్, పాలన అంటే హత్య రాజకీయాలుగా మార్చేసిన వైకాపా అని చంద్రబాబు నాయుడు గారు విమర్శలు, మీ ద్వారా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తాం, కార్యకర్తకు జై అని ఆంధ్రజ్యోతి హెడ్డింగ్, పదకొండు నెలల్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, పచ్చి అబద్ధాలు, సూపర్ సిక్స్ అమలు బాధ్యత నాది, తల్లిని చెల్లిని గెంటేసిన జగన్, ఇష్టం వీళ్ళు ఇష్టం వచ్చిందని నోటికి ఏదో ఎక్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు. అసలు మీ కార్యక్రమం ఏదో జరిగింది కదా, మీ ఏడుపేదో ఏడవక ఈ దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి మహానాడు కార్యక్రమం ఇది, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చే కార్యక్రమం ఇది. దగానాడు. మీరు ప్రజలని, మీ తెలుగుదేశం కార్యకర్తలను కూడా మరోసారి మోసం చేస్తూ పెట్టినటువంటి ఈ దగానాడు కార్యక్రమం. దీంట్లో తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు టీజీ భరత్. బై చూసుకోబడలా, ఆంధ్రజ్యోతి మీరు రాసేటప్పుడు బూత్ పత్రికలు చూసుకోబడలా? చంద్రబాబు నాయుడు గారు మెయిన్ పేపర్లో మీరే రాశారు కదా, పదకొండు నెలల్లో నాలుగు పాయింట్ చూడండి ఏం రాశారు, పదకొండు నెలల్లో నాలుగు పాయింట్ తొమ్మిది లక్ష తొమ్మిది ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు అన్నారు. మళ్ళీ అదే మీటింగ్లో టీజీ భరత్ తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు అంటున్నాడే తప్ప చూసుకోబడలా. అంటే మీ వార్తలు ఎంత బూత్ అయ్యాడో అర్థమవుతుంది కదా. ఈయనేమో నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు అంటాడు, ఆయన తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా అంటాడు. రెండు బూతే కదా. ఏంది వచ్చింది, ఏడ నుంచి వచ్చినాయి? ఉన్నటువంటి కంపెనీలు తరిమేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఎంఓయూ కుదుర్చుకొని ల్యాండ్ ఎలకేషన్ చేసినటువంటి ఎన్టీపీసీనో, లేదంటే ఎన్టీపీసీతో పాటు అక్కడ రీన్యూ ఎనర్జీయో ఇట్లాంటివన్నీ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు మీరు చేసేసి, ఇది అంతమంది మేము ఎంఓయూలు కుదుర్చుకొని విశాఖ సమ్మిట్లో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన దాన్ని ఇప్పుడు మీరు కుదుర్చుకొని ఈ కంపెనీలని వచ్చినాయి అని చెప్పి చూపించుకునేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి ఏడ్చేటటువంటి కార్యక్రమం కాక ఏంటి? నిజంగా ఇది దగానాడు. ఇప్పుడు ఏందన్నా లోకేష్ ఆరు సూపర్ సిక్స్ ఆరు సూత్రాలు శాసనాలను పాటిద్దామంట. తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది ఎజెండా. తెలుగు జాతిని ఈరోజు నాశనం చేశారు పన్నెండు నెలల్లోనే. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని పాకిస్తాన్ కంటే ఘోరంగా తయారు చేసేటట్టుగా అప్పుల్లో తీసుకొని వెళ్ళారు. యువత అవకాశాలు కల్పిస్తే దూసుకుపోతారు. యువతకు ఉన్న ఉద్యోగాలు తీసేస్తారు కదా, వాళ్ళు వెనక్కి దూసుకుపోతున్నారు, ముందుకు కాదు. మహిళలను గౌరవించడం మన ఇంట్లోనే మొదలవ్వాలి. ఇక మహిళల గౌరవం గురించి మీరు మీ తెలుగుదేశం పార్టీ చెప్పాలి, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలు చెప్పాలి, లేదంటే మీ స్వయంగా మీరే చెప్పాలి ఇక మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం గురించి. కోడలు మగబిడ్డను కంటానంటే అత్త అదే అత్త వద్దంటే అలా కోడలు మగబిడ్డను కంటాన కనాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మర్చిపోయావా? ప్రతి వర్గానికి న్యాయం అదే మన నినాదం. ఏ వర్గానికి చేశారా బాబు? అన్నదాతలకు అన్ని విధాలు అండదండ. ఈ సంవత్సరం రైతు భరోసా ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. రైతులు గిట్టుబాటు ధర లేక ఈరోజు రోడ్డును పడ్డటువంటి పరిస్థితి. ఆర్థిక స్వావలంబనకు ప్రత్యేక ప్రణాళిక కార్యకర్త అధినేత. సొల్లు పురాణం ఒకటో రోజు అయింది, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కదా మహానాడు ఇంకా రెండు రోజులు ఉంటుంది. ముందు రాసేటప్పుడు చూసుకోండి అబ్బాయి, ఇది పడితే అది రాస్తే ఎట్లా? నాలుగు నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్లని మీరు మెయిన్ పేజీలో రాస్తారు, లోపల పేజీలో తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు సున్నా కోట్లు అని రాస్తారు. రెండు, నేను మహానాడు అనేది పెద్ద దగానాడు అని చెప్పి ఈరోజు మీ తెలుగుదేశం కార్యకర్తలే అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మీ తెలుగుదేశం కార్యకర్తలు కూడా పథకాలు ఇవ్వట్లేదు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అందరికీ ఇచ్చారు పథకాలు. మీ తెలుగుదేశంలో ఉన్న రైతులకి రావట్లేదు, మీ తెలుగుదేశంలో ఉన్న నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి లేదు, తెలుగుదేశంలో ఉన్నటువంటి మహిళలకి మీరు అన్నారు మహిళలకు సంబంధించి మహిళా స్వావలంబన మాట్లాడారు కదా, మరి ఏది ఉచిత బస్సు ఏది, ఆడబిడ్డనిదేది, అమ్మ ఒడేది, ఏ ఒక్క కార్యక్రమం లేదు కదా. లేకుండా అన్నీ జరిగిపోయింది. రాష్ట్ర దశ దిశ మారుస్తా ఉంటున్నాడు. దశ దిశ బాగా మార్చారు మీరు. ఉన్న స్కూల్ని ప్రైవేటీకరణ, సారీ ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ, ఆ స్కూళ్ళల్లో ఐబీ సిలబస్ ఎత్తేసారు, ట్యాబులు ఇవ్వట్లేదు.
పోర్టులు ప్రైవేటీకరణ చేస్తున్నారు. సో మీరు దశ దిశ మామూలుగా మార్చలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖల్ని సర్వనాశనం చేసి ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏదైతే మరొక వందేళ్ళు వెనక్కి తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో తీసుకొని వచ్చారు ఈ సంవత్సర కాలంలో. విధ్వంసం అంటే ఎలా ఉంటుందో ఈ పదకొండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. పదకొండు నెలల్లో జరిగినటువంటి విధ్వంసం నాకు తెలిసి బహుశా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడూ జరగల, ఏ ప్రభుత్వంలో జరగ. అంత విధ్వంసం చేసి ఒక్క సంవత్సరంలోనే చేసి చూపించి మళ్ళీ మీరే పండగలు చేసుకుంటారు. ఒక పక్కే రైతులకు గిట్టుబాటు ధర లేదు, మీరే మూడు రోజులు పండగలు అక్కడ వాతావరణం. మూడేళ్ల చిన్నారిని ఏదైతే అత్యాచారం చేసి హత్య చేస్తారు, మీరే మూడు రోజులు అక్కడ పండగలు చేస్తారు. దేశమంతా కరోనా స్టార్ట్ అయింది, ఆల్రెడీ వెయ్యి కేసులు పైగా నమోదైనాయి, మీరే మూడు రోజులు ఐదు లక్షల మందితో పండగ వాతావరణం అని చెప్పి మహా సంబరాలు చేస్తారు. ఏందో మీరేందో మీ విధానం ఏందో ఇప్పటికీ అర్థం కాదు. హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి అంటే వాస్తవంగా సినిమా పెద్ద హైప్ లేదు. ఎందుకంటే ఏముంటుంది, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఇరవై ఏడు సినిమాలు తీశాడు, దాంట్లో ఒక ఐదో ఆరో హిట్, మిగిలినన్ని ఫట్టు. వరుసగా లాస్ట్ మూడు సినిమాలు చూస్తే ఈ ఫ్లాపు, వకీల్ సాబు, అదేంది గబ్బర్ సింగ్, భీమ్లా నాయక్, వకీల్ సాబు, ఇంకోటి ఏదో బ్రో. వరుసగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మూడే మూడు సినిమాలు తీశాడు. దీనికే ఈయన పెద్ద సినిమా హీరోలాగా అసలు సినిమాలను అడ్డుకుంటారా, ఎవడు అడ్డుకున్నాడు, ఆ రోజు పెద్ద నానా యాగి చేశాడు. ఇట్లా సినిమాల్లో రాజకీయాలను తీసుకొని వచ్చిందే ఫస్ట్ ఈయనే. ఈ పవన్ కళ్యాణ్ అతనే సినిమాలని రాజకీయాలని ఇంకా కలిపి సినిమా ఫీల్డ్ని రాజకీయాల్లో లాక్కొని వచ్చి రాజకీయంగా లబ్ధి పొందాడు, రాజకీయంగా లబ్ధి పొందాడు. ఇప్పుడు చూడండి, హరిహర వీరమల్లుకైనా ఇదే విధానం. టికెట్ ధర పెంపునకు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారా అర్జీలు, సినిమా హాల్ బంద్ ప్రకటన వెనక కారణాలు తేల్చాలి. సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి దుర్గేష్తో భేటీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలు. వ్యక్తిగత హోదాతో సంప్రదింపులకు పవన్ చెక్కు. అసలు ఏ విధంగా వ్యక్తిగత హోదాతో మరి ఇప్పుడు దాకా ఇచ్చారు? ఇప్పుడు చెక్ పెడుతున్నా అన్నారు కదా, మరి ఈ సంవత్సర కాలంలో వ్యక్తిగత హోదాతో ఎందుకు ఇచ్చారు? సినిమా పరిశ్రమ నుంచి డైరెక్ట్గా వాళ్ళ మండలి నుంచి వస్తేనే ఇస్తామని చెప్పాలి కదా. అసలు ఇది స్టోరీ ఏంటంటే, ఆ జనసేన నాయకుడు అత్తి సత్యనారాయణ పార్టీని సస్పెన్షన్, జనసేన నాయకుడు థియేటర్ల బంద్ నిర్ణయంతో జనసేన నేత అత్తి సత్యనారాయణ పార్టీ నుంచి సస్పెన్షన్. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల నేపథ్యంలో జూన్ ఒకటి నుంచి థియేటర్ల బంద్ నిర్ణయించారన్న వివాదానికి సంబంధించి జనసేన రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సినీ డిస్ట్రిబ్యూటర్ అనుశ్రీ బ్రాకెట్లో అత్తి సత్యనారాయణ పార్టీ నాయకత్వం సస్పెండ్ చేసింది. మరి మొన్నటిదాకా ఆ నలుగురు అన్నావు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఒకరోజు రాశారు మీ పత్రికల్లో, అంతులు చూస్తాము, మీ సినిమా కోసమే చేశారు. మరి మీ నాయకుడే మీ సినిమా మీ సినిమాని ఆపాలనుకున్నాడా? అసలు మీ సినిమాకి ఆ థియేటర్ల బంద్కి సంబంధం లేదయ్యా బాబు, అయ్యా ఒప్పము గారు. అది ఎగ్జిబ్యూటర్లు నిర్మాతలకు సంబంధించినటువంటి, అంటే ఎంటైర్ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో సంబంధించినటువంటిది వివాదం. మీ సినిమా ఎవరు చూస్తాడు ఆ సినిమా? దానికి పెద్ద దానికోసం మళ్ళీ థియేటర్లు బంద్, నాలుగు రోజులు పోతే ఇటు ఓటీటీలో వస్తుంది కదా.
నాలుగు రోజులు పెద్ద గ్యాప్ కూడా ఉండదు. అయినా అసలు ఆ సినిమా మీరు హైప్ కోసం ఈ కార్యక్రమం అంతా చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు మీరు నటించట్లే ఆ సినిమాలో? ఎందుకంటే మీరు కొంచెం లావు లావు అయ్యారు కాబట్టి మీ డూపు నటిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈనాడులోనే వచ్చింది పవన్ కళ్యాణ్ డూపు నటిస్తున్నారని చెప్పి. సో మీ మీ మంచి పత్రికలోనే వచ్చింది, మీకు బాగా ఇష్టమైన పత్రికలోనే. అంటే ఇప్పుడు డూపు నటిస్తున్నాడు కాబట్టి హైపే ఉంటుంది ఇంకా. అందుకని చెప్పి హైప్ కోసం ఇదిగోండి ఇట్లాంటి అన్ని సినిమా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడల్లా ఇలానే ఏదో ఒక పిచ్చి గోల వాళ్ళే చేసుకొని పబ్లిసిటీ చేసుకుంటారు, అది సినిమా ఉందని జనాలకు తెలియటం కోసం. సో ఇకనైనా మారు. ఎట్లా కూడా అడ్డదారిలో ఈవీఎంలో పిఠాపురంలో ఎమ్మెల్యే అయ్యావు, ఆంధ్రప్రదేశ్కి ఉపమం అయ్యావు, మరి ఇప్పుడన్నా మారాలి కదా పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఎందుకు ఇంకా ఇంకా ప్రజల్ని ఇంకా నీ స్వార్థం కోసం? రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి మీద కేసు నమోదు చేశారు. కుట్రలో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్లకు పాత్ర. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నూట ఇరవై ఏడు నిందితుడిగా చేర్చిన సిఐడి. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఆళ్ల పేరు మే ముప్పై ఒకటి విచారణకు రావాలని నోటీసు. రెండు నెలల క్రితం ఆళ్ల పేరు చేర్చినప్పటికీ తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో నూట ముప్పై ఒక్క మందిని చేర్చారంట. దాంట్లో నూట ఇరవై ఏడు నిందితుడిగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని మే ముప్పై ఒకటి విచారణకు హాజరు కావాలని నోటీసు ఇచ్చాం. ఇది జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వైకాపా మొక్కలు మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో పై దాడికి తెగబడ్డాయి. అప్పట్లోనే మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో డెబ్బై మందికి పైగా కేసు నమోదైన విచారణ ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అనంతరం విచారణ జాప్యమవుతుందని భావించిన ప్రభుత్వం కేసును సిఐడికి అప్పగించింది. ఇది కూడా తప్పే. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు జరిగినటువంటి ఇది జరిగిందనే దాంట్లో ఏం రాయాలి బాబు? టాయిలెట్ పేపర్ కిరణ్, ఇది జరిగిందనే దాంట్లో బాగా ఒళ్ళంతా పొగరుతో నారా లోకేష్ డైరెక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని బోషిడికే అని తిట్టాడు, లంబూతులు తిట్టాడు. దాన్ని ఆ లంబూతులు తిట్టడం అనేది చాలా తప్పు. ఆ లంబూతులు తిట్టినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళారు. ఆ వెళ్ళినటువంటి సందర్భంలో ఎవరైతే వెళ్ళారో ఆ రికార్డ్ అయినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళందరి మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేసులు నమోదు చేసి అరెస్టు చేసింది. జైలుకు కూడా వెళ్ళారు. కొన్ని రోజులు రిమాండ్లో కూడా ఉండి వాళ్ళు వచ్చారు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇది వార్త రాయాల్సింది మిస్టర్ టాయిలెట్ పేపర్ నడుపుతున్న కిరణ్. సో కానీ మీరేం చేశారు? మీరు అధికారంలోకి రాగానే అసలు మీరు భోషిడికి ఆనందానికోసం అది కరెక్ట్ అని సమర్థించారు. మీ పత్రికలు కూడా ఎంత నిస్సిగ్గంటే అంత ఇలా బతుకులే అంత కదా. ఆ రోజు జరిగినటువంటి దానికి సంబంధించి రెండు రోజులు దీక్ష చేశాడు చంద్రబాబు నాయుడు గారు తెదేపా ఆఫీసులో.
ఏముంది అసలు సమర్థిస్తూ. ఇది వీళ్ళని వీళ్ళ నీచత్వం ఎలా ఉంటుంది అంటానికి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఏం చేశారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, ఏదైతే తలశిల రఘురామ్ గారి మీద, లేళ్ళ అప్పిరెడ్డి గారి మీద, అదేవిధంగా దేవినేని అవినాష్ గారి మీద వీళ్ళందరినీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగిందని చెప్పి ఒక ఒక ఫాల్స్ ఎలిగేషన్ చేసేసి, ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అక్కడ ఉన్నారు, అసలు ఆయనకు తెలియని కూడా తెలియదు. ఆయన బద్వేల్లో ఉప ఎన్నికల దానికి సంబంధించిందంటే అక్కడ ఆ యాక్టివిటీలో ఉన్నారు అక్కడ. కానీ వీళ్ళందరూ వాళ్ళందరి పేర్లు పెట్టి అయితే తర్వాత వాళ్ళు కోర్టులకు వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన పేరు కూడా చేర్చారంట. పని చేయండి, నూట ముప్పై ఒక పేర్లు కదా, ఇంకో నాలుగు వందలు ఐదు వందలు చేర్చేసి ఒకేసారి లిస్ట్ రిలీజ్ చేయండి. మీ ఇష్టం, మీ మీకు ఏది బుద్ధి పుడితే అది, ఎవరి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసు పెట్టాలనేటువంటి టార్గెట్. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయంటే గాలికి వదిలేశారు పూర్తిగా పాలనని. కేసులు, దౌర్జన్యాలు, దాడులు, దోపిడీ, అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు, ఇవి తప్ప ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ఒక అభివృద్ధి కార్యక్రమం ఉందా? దయచేసి ప్రజలు కూడా గమనించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి జయంతిని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పండుగగా ఎన్టీఆర్ జయంతి ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ విజయానంద్ ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ప్రతి ఏటా మే ఇరవై ఎనిమిదిన రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సిఎస్ విజయానంద్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సో ఏటా రాష్ట్ర వేడుక ఎన్టీఆర్ జయంతి ఫోటో అన్న వేయాల్సింది రామారావు గారిది, కనీసం అది కూడా ఇలా. సరే, అది మీ పత్రికలో మీరు చంద్రబాబుది లోకేష్ది అయితే పెద్దగా వేస్తారు, కానీ నేను ఒకటి అడుగుతున్నా, దీన్ని మేమేం తప్పు పట్టట్లా. ఎన్టీఆర్ గారి జయంతిగా మీరు నిర్వహిస్తు నిర్వహించుకోండి. కానీ పాప ఛానల్ తర్వాత మీకు ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ వచ్చినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చనిపోయే సమయానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి అప్పుడు రాష్ట్ర జయంతిగా దాన్ని నిర్ణయం చేయాలని చెప్పి పాప ఆయనకి అప్పుడు ప్రేమ కలగల. దాని తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు పాపం గుర్తురాలా. పాపం ఈరోజు గుర్తొచ్చినందుకు ధన్యవాదాలు ఎన్టీ రామారావు గారి మీద. మరి రాజశేఖర్ రెడ్డి గారిది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జూలై ఎనిమిదిన రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని రైతు దినోత్సవంగా ప్రతి ఏటా జరుపుతా ఉంది కదా. రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో నిర్ణయం తీసుకొని ప్రతి ఏటా జూలై ఎనిమిదిని రైతు దినోత్సవంగా చేస్తున్నారు కదా అధికారికంగా. మరి మరి మీరు దాన్ని ఎందుకు ఆపారు చంద్రబాబు నాయుడు గారు? ఇది కదా దుర్మార్గం. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు అధికారంలోకి వచ్చినాక జూలై ఎనిమిది రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజున రైతు దినోత్సవంగా ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు? సిఎస్ గారు మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాం, ఇప్పుడు అడుగుతా ఉన్నాం. రేపు జూలై ఎనిమిదిన ఏదైతే ఇప్పుడు ఎన్టీఆర్ గారి జయంతిని ఎలా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తుందో, మరి జూలై ఎనిమిదిని కూడా ఏదైతే రైతు దినోత్సవంగా రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఘనంగా రేపొద్దున చేస్తారా? పక్షపాతం లేకుండా సిఎస్ గారు మీరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మేము ఎక్కడా కూడా అవతల వాళ్ళని చేస్తుంటే మేము తప్పు పట్టం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి మీద మాకు కూడా ప్రేమ ఉంది కాబట్టి మేము జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాం. చంద్రబాబు నాయుడికే లేదు. వెనక నుంచి ముందు నుంచి పొడిచి పొడిచి పోట్లు ఆయన చావు కారణం చంద్రబాబు నాయుడు అనేది తెలుసు. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి మీద బట్టలు లేకుండా కార్టూన్ లేపించాడో, ఇదే రాసినటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రి, ఆ రోజు ఆంధ్రజ్యోతి లేదు, ఆ ఈనాడు దినపత్రిక ఏ విధంగా రామారావు గారిని నగ్నంగా కార్టూన్ వేసిందో మీ అందరికీ తెలుసు. కానీ మాకు మేము గౌరవిస్తాం. ఈ రాష్ట్రంలో ముగ్గురే లీడర్స్, లెజెండ్స్గా చెప్పుకునేది ముగ్గురే. ఒకటి మొట్టమొదటి అప్పుడు ముందు ముందుగా ముఖ్యమంత్రి చేసినటువంటి నందమూరి తారక రామారావు గారు, తర్వాత ముఖ్యమంత్రి చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. సో రైతు దినోత్సవం జూలై ఎనిమిది రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని పురస్కరించుకొని దాన్ని రైతు దినోత్సవంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా చేసిందో ఇప్పుడు కూడా దాన్ని కొనసాగించాలనేది Y S R Congress party and Y S R C P అభిమానులు చేస్తున్నటువంటి డిమాండ్.